Let them alone, they be blind leaders of the blind, and if the blind lead the blind, both shall fall into the ditch. వారి జోలికి పోకుడి, వారు గ్రుడ్డివారై ఉండి గ్రుడ్డివానికి త్రోవ చూపువారు. గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి త్రోవ చూపిన ఎడల వారిద్దరూ గుంటలో పడుదురు గదా అనెను. ఈ మాట యేసుక్రీస్తు అన్నమాట. వారి జోలికి పోవద్దు అన్నాడు. ఎవరి జోలికి పోకూడదు? గ్రుడ్డి వారై ఉన్న లీడర్స్ జోలికి పోవద్దు, గ్రుడ్డివారై ఉన్న బోధకుల జోలికి పోవద్దు. Let them alone అనుంది, లీవ్ దెమ్ అనుంది. వారి జోలికి ఎందుకు పోకూడదు, వారిని ఎందుకు వదిలేయాలి అంటే, వాళ్ళు గుడ్డి వాళ్ళకి మేము గుడ్డి వాళ్ళకు త్రోవ చూపిస్తామనే గుడ్డివాళ్ళు. వాళ్ళు గుడ్డివాడు గుడ్డివానికి త్రోవ చూపిస్తే ఏమవుతుందో యేసుక్రీస్తు స్పష్టంగా చెప్పారు. ఇద్దరూ గుంటలో పడతారు. గుడ్డివాడై ఉన్న లీడరు, వాడిని అనుసరించి గుడ్డివాళ్ళు, వాళ్ళు వీళ్ళు కలిసి గుంటలో పడతారు. Both shall fall into the ditch. Ditch అంటే ఏంటో తెలుసా? మురికి కాలువ. మురికి కాలువలో పడతారు. మురికి కాలువలో పడి హ్యాపీగా ఉండే వాళ్ళని ఏమంటారో ఒకసారి మీరు అర్థం చేసుకోవచ్చు. మురికి కాలువలో ఏ జంతువు హ్యాపీగా ఉండగలుగుతుందో మీ అందరికీ తెలుసు. ఒక పంది మురికి కాలువలో పడి ఆ మురికి నీరు చాలా సువాసనలాగా పీల్చుకొని హ్యాపీగా ఉంటుంది. కాబట్టి వాళ్ళ జోలికి వెళ్ళొద్దన్నాడు. అసలు వారి జోలికి పోకుడి అనే మాట యేసుక్రీస్తు ఎందుకు అన్నాడంటే, వాళ్ళు మురికిలో ఆనందించేవాళ్ళు, వాళ్ళని అనుసరించే వాళ్ళు కూడా మురికిలో ఆనందించేవాళ్ళే. మురికిలో ఆనందించేవారు ప్రభువు యొక్క ఆ సువాసన యొక్క ఆ సారమును ఎప్పటికీ వాళ్ళు ఆ సువాసనను తీసుకోలేదు. ఆ సువాసన ప్రభువు యొక్క పరిమళ సువాసన, పరిమళ వాసన వీరికి చాలా కఠినమైన వాసనగా ఉంటుంది, చాలా దుర్గంధభరితమైన వాసనగా ఉంటుంది. ఆ జీవార్థమైన వాసన వీరికి మరణార్థముగా ఉంటుంది. కాబట్టి వారు దానిని తీసుకోరు. అందుకనే మీ ముత్యములను పందులు ఎదుట వేయవద్దు అన్నాడు ఆయన. కాబట్టి వారి జోలికి పోవద్దు. ఎవరి జోలికి పోవద్దు? బ్లైండ్ లీడర్స్ జోలికి పోవద్దు. వారి జోలికి పోకుడి, వారి గ్రుడ్డివారయుండి గ్రుడ్డివానికి త్రోవ చూపువారు. Let them alone, They be blind leaders of the blind, and if the blind lead the blind, both shall fall into the ditch. కాబట్టి ఎవరు గుడ్డివారిగా ఉన్నారో, ఆధ్యాత్మిక సత్యములను చూడలేని వారిగా ఉన్నారో, చూడలేని వారిగా ఉంటూ అనేకులకు మేము మార్గం చూపిస్తామన్నట్లుగా అనేకులను తమ వైపుకు తిప్పుకొని వారిని నడిపిస్తూ ఉన్నారో వారి జోలికి మీరు పోవద్దు. ఆత్మ సంబంధులారా, గుడ్డివారి జోలికి మీరు పోవద్దు, గుడ్డి బోధకుల జోలికి మీరు పోవద్దు, గుడ్డి లీడర్స్ జోలికి మీరు పోవద్దు. లీవ్ దెమ్, వారిని వదిలేయండి. Let them alone. వాళ్ళతో మీకు ఏ సంబంధం లేదు, వారిని మీరు వదిలేయండి. ఇది ప్రభువు చెబుతున్న మాట, ప్రవహిస్తున్న ఆజ్ఞ. ఆజ్ఞాతిక్రమము పాపము, పాపం వల్ల వచ్చు జీతము మరణము. ఈ విషయం మర్చిపోవద్దు. Praise the Lord. God bless you all.